Hello friends, welcome back to our channel. Ratan Tata కలల కారు టాటా నానో ఈసారి ఎలక్ట్రిక్ వెహికల్గా మార్కెట్లోకి అడుగుపెట్టేందుకు సిద్ధమవుతోంది. ఈసారి కూడా మార్కెట్లోనే అత్యంత తక్కువ ధరకు లభించే ఎలక్ట్రిక్ వెహికల్ ఎలక్ట్రికల్ వెహికల్గా ఈ కారు చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ కారుకు సంబంధించిన స్పెసిఫికేషన్స్ ఇటీవల లీక్ అయ్యాయి. దీన్ని బట్టి ఈ కారులోని స్పెసిఫికేషన్స్, ధర, ఇతర ముఖ్యమైన విషయాలు ఇప్పుడు చూద్దాం. టాటా నానో కొత్త ఎలక్ట్రిక్ కారు రూపంలో మార్కెట్లోకి రీఎంట్రీ ఇస్తోంది. గతంలో దేశంలోనే అత్యంత చౌకైన కారుగా లక్ష రూపాయలకే కొనుగోలు చేయొచ్చంటూ మార్కెట్లోకి అడుగుపెట్టిన టాటా నానో ఆ తర్వాత ఉత్పత్తి నిలిపివేయడంతో మార్కెట్ నుంచి నిష్క్రమించింది. మానస పుత్రిక అయిన టాటా నానోను ఈసారి ఎలక్ట్రిక్ వెహికల్ రూపంలో టాటా మోటార్స్ మార్కెట్లోకి ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. గతంలో చేసిన పొరపాట్లను అధిగమించి ఎలక్ట్రిక్ వెహికల్ రూపంలో అడుగుపెడుతున్న టాటా నానో సరికొత్త ఫీచర్లు అలాగే స్మార్ట్ టెక్నాలజీతో కస్టమర్లను ఆకట్టుకునేందుకు సిద్ధమవుతోంది. టాటా నానో ఎలక్ట్రిక్ వెహికల్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో రెండు రకాల బ్యాటరీలు ఉండే అవకాశం ఉంది. మొదటిది సెవెంటీన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ. దీని రేంజ్ సుమారు రెండు వందల యాభై నుంచి మూడు వందల కిలోమీటర్ల వరకు ఉండే వీలుంటుంది. ఇక రెండోది ట్వంటీ ఫోర్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ఉంటుంది. దీని డ్రైవింగ్ రేంజ్ నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని పూర్తి ఛార్జ్ ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుందని వార్తలు వస్తున్నాయి. ఈ ఈవీ వంద నుంచి నూట యాభై ఈ ఈవీ వంద నుంచి నూట నలభై ఎన్ఎం టార్క్, నలభై నుంచి యాభై ఐదు కేడబ్ల్యూ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఇది ఆరు నుంచి తొమ్మిది సెకండ్లలో సున్నా నుంచి అరవై కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. గరిష్టంగా నూట యాభై కిలోమీటర్ల వేగాన్ని చేరుకుంటుంది. నానో ఈవీ ఇంటీరియర్స్ విషయానికి వస్తే ఇందులో multi functional steering wheel, cloth సీట్లు, పూర్తిగా కంప్యూటరైజ్డ్ కన్సోల్ ఉన్నాయి. కనెక్ట్ యాప్కు అనుకూలంగా ఉండే ఏడు నుంచి పది అంగుళాల టచ్ స్క్రీన్తో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను కలిగి ఉంటుంది. ఇది charging level, battery level, remote lock, unlock వంటి ఫంక్షన్స్ ఇందులో ఉన్నాయని అంచనా వేస్తున్నారు. Keyless entry, Bluetooth, U S B connectivity, rear view camera, digital speedometer, over the air updates ఉన్నాయి. అలాగే టాటా నానో ఈవీలో బ్యాక్ పార్కింగ్ సెన్సార్లు, ఐసోఫిక్స్ చైల్డ్ సీట్ పాయింట్లు, ఏబిఎస్, ఈబీడీ, రెండు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. నానో ఈవీలో fashion alloy wheels, D R L, L E D హెడ్లైట్లను కలిగి ఉంటుంది. దీని కొత్త డిజైన్ హై ఎండ్ రూపాన్ని ఇస్తుంది. లుక్స్ పరంగా మారుతి స్విఫ్ట్ వంటి వాహనాలతో నేరుగా పోటీ పడుతుందని భావిస్తున్నారు. రెండు పాయింట్ మూడు సున్నా లక్షల ప్రారంభ ధరతో టాటా నానో ఈవీ మార్కెట్లోకి అడుగుపెట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. హై ఎండ్ కారు ధర ఐదు లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన బుకింగ్స్ కూడా ప్రారంభించే వీలున్నట్టు తెలుస్తోంది. కేవలం పదకొండు వేల రూపాయలకే కారును బుక్ చేసుకునే అవకాశం ఉన్నట్లు అంచనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.